Viagra అనేది సిల్డెనాఫిల్ యొక్క బ్రాండ్ పేరు. ఇది తాత్కాలికంగా పురుషాంగానికి రక్త ప్రవాహాన్ని పెంచుతుంది. ఇది అంగస్తంభన సమస్యకు సహాయపడుతుంది. viagra యొక్క ప్రభావం దాని వినియోగం తర్వాత ఒక గంట లేదా రెండు గంటల వరకు మాత్రమే ఉంటుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పురుషులలో అత్యంత సాధారణ లైంగిక ఆరోగ్య సమస్య అయిన అంగస్తంభన సమస్యను నయం చేసేందుకు పురుషులు తరచుగా viagra మాత్రల సహాయం తీసుకుంటారు. అయితే మీరు డాక్టర్ సలహా లేకుండా లేదా సూచించిన మోతాదును అర్థం చేసుకోకుండా ఈ ఔషధాన్ని తీసుకుంటే అది మీకు ప్రమాదకరమని మీకు తెలుసా? సాధారణ దుష్ప్రభావాలు. రక్త ప్రసరణను పెంచే viagra కారణంగా కండరాలలోని రక్తనాళాలు ఉత్తేజితమవుతాయి. కొన్ని సందర్భాల్లో viagra యొక్క దుష్ప్రభావాలు స్వల్పకాలికంగా ఉంటాయి. సాధారణ దుష్ప్రభావాలలో తీవ్రమైన తలనొప్పి, చర్మం ఎరుపు రంగు మారడం, కడుపు సంబంధిత సమస్యలు, అసిడిటీ సమస్యలు, కండరాల నొప్పి మొదలైనవి ఉంటాయి. viagra యొక్క తీవ్రమైన దుష్ప్రభావాలు. viagra తీసుకునే చాలా మంది వ్యక్తులు ఒకటి లేదా రెండు కళ్లలో అకస్మాత్తుగా దృష్టిని కోల్పోవచ్చు. ఇది non arterial ischaemic optic neuropathy N A I O N అని పిలువబడే తీవ్రమైన కంటి సమస్య. అటువంటి పరిస్థితిలో వెంటనే వైద్యుడిని సంప్రదించండి. వయాగ్రాను ఎక్కువగా తీసుకోవడం వల్ల వ్యక్తి రంగు దృష్టికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని పరిశోధకులు గుర్తించారు. రెండు రోజులుగా ఎరుపు రంగు సరిగా కనిపించకపోవడంతో చికిత్స కోసం వచ్చిన ముప్పై ఒకటి ఏళ్ల రోగిపై ఈ అధ్యయనం జరిగింది. viagra మాత్ర వేసుకున్న తర్వాత ఈ లక్షణాలు కనిపించాయని పేషెంట్ తెలిపారు. ఈ రోగి అతను సాధారణ మోతాదు కంటే యాభై మిల్లీగ్రాములు కంటే ఎక్కువగా తీసుకున్నాడని, దీనివలన అతని కంటి చూపు తగ్గిందని చెప్పాడు. వైద్యులు అతని రెటీనాలో విషాన్ని కనుగొన్నారు. రక్తపోటు తగ్గవచ్చు. తక్కువ రక్తపోటు కోసం మందులు తీసుకునే వ్యక్తులు వయాగ్రాను తీసుకోకూడదు, ఎందుకంటే మీ రక్తపోటు ఒక మాత్ర తీసుకున్న తర్వాత ఒక గంట లేదా రెండు గంటల్లో అసాధారణంగా పడిపోవచ్చు. ఒక్కోసారి ప్రాణాపాయం కూడా కావచ్చు. గుండె జబ్బులు తీసుకోకూడదు. గుండె సంబంధిత సమస్యలతో బాధపడేవారు వయాగ్రాను తీసుకోకూడదు. ఇది గుండెపై ఒత్తిడిని పెంచుతుంది. అలాగే మీకు గుండెపోటు, స్ట్రోక్ లేదా ఆంజినా ఉంటే వయాగ్రాను తీసుకోకూడదు, ఎందుకంటే అది మీ గుండెకు హాని కలిగిస్తుంది. వయాగ్రాను ఇతర నైట్రేట్ మందులతో పొరపాటుగా తీసుకోకూడదు. ఇది మీకు ప్రమాదకరం కావచ్చు.